Hi, hello, welcome back to my channel, a video in my day. So ఈరోజు నేను చార్మినార్ వెళ్తున్నాను షాపింగ్ కోసం. సో ఆ వ్లాగ్ చూపించేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా ఏమేమి షాప్ చేశానో ఏంటి అన్నీ చూసేసేయండి. బాయ్, వ్లాగ్ చూసేయండి. సో అలా చార్మినార్ దగ్గర ఉన్న మదీనా మార్కెట్కి అయితే మేము వచ్చేసాము. సో ఇక్కడ వెడ్డింగ్ కలెక్షన్స్ చాలా ఉంటాయి. ఏది కొనాలో కూడా తెలియదు, అన్నీ ఉంటాయి. ఇక్కడ Jimmy Choo, tissue saris, georgette, lehenga cholis ఇలా చాలా వెరైటీస్ ఉండే. అన్నీ చాలా బాగుండే కలెక్షన్. సో నేను మా అక్క లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ చూస్తున్నాము. సో నా పైన పెట్టుకుని చూసేసాను ఎలా ఉందనేసి. ఇది నాకు నచ్చింది, బట్ కలర్ సెట్ అవ్వలేదు. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి. అలా కొన్ని కలెక్షన్స్ చూడంగానే ఏమైనా తినాలనిపించింది. ఇంకా స్వీట్ కార్న్ తీసేసుకుని తినేసాము. ఇంకా మా అక్క శారీస్ చూస్తుంది. అండ్ మెన్స్ వేర్లోకి వచ్చేసారు. ఇంకా మనకు పెద్దగా పని ఉండదులే అని వీడియోస్ దిగుతున్నాను మిర్రర్లో చూసుకుంటూ. ఇక్కడ మెన్స్ వేర్ కూడా చాలా బాగున్నాయి. బ్లేజర్స్, షూట్స్ అండ్ షేర్వానీస్ చాలా అట్రాక్టివ్గా ఉండే. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసేయండి. ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా షాపింగ్ అయ్యేసరికి నైట్ అయిపోయింది. ఎక్కువ వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను. ఇంకా ఒక ఐస్ క్రీమ్ తినేసి బ్యాంగిల్స్ అవి చూసాము. బ్యాంగిల్స్ కలెక్షన్ చాలా బాగుంటాయి. చార్మినార్ అంటేనే ఇంకా బ్యాంగిల్స్ కలెక్షన్. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. బిర్యానీ అండ్ రోటీ కర్రీ ఆర్డర్ పెట్టుకున్నాం. ఇంకా అవే తినేసాము. సో మీ అందరికీ ఏమేం తీసుకున్నానో చూపించడానికి మళ్ళీ షూట్ చేశాను, చూసేయండి. సో ఇలా సెమీ స్టిచ్డ్ లెహంగా చోలీ తీసుకున్నాను. సో కంప్లీట్గా చూపించట్లేదు, ఎందుకంటే నేను వేసుకున్నప్పుడు మీకు సర్ప్రైజ్ ఉండాలనేసి. స్టిచ్చింగ్ చేయించాలి, బ్లౌజ్ పీస్ వచ్చింది సపరేట్గా. సో లెహంగా అండ్ దీనికి లెహంగా ఫుల్ వర్క్తో వచ్చింది. అండ్ చోలీ వచ్చేసి కూడా నెట్ చోలీ వచ్చింది విత్ వర్క్. అది కూడా నాకు చాలా నచ్చింది. ప్రైస్ వచ్చేసి 2200 పడింది. నాకు అఫోర్డబులే అనిపించింది.
వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. ఇంకా కొంచెం తమ్నేల్కి కూడా పోజెస్ ఇచ్చేసాను. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇంకొకటి వచ్చేసి హల్దీ కోసం అనేసి ఎల్లో డ్రెస్ తీసుకున్నాను. ఇది జార్జెట్ వచ్చింది, బాగుంది. పైన అంత వర్క్ వచ్చింది అండ్ కింద అంతా కొంచెం ఫ్లోగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇలా చాలా కలర్స్ తీసుకున్నాను, అన్ని డ్రెస్సెస్ మీద మ్యాచింగ్ అవుతాయి అనేసి. ఇలా 2 ప్యాకెట్స్ తీసుకున్నాను, బట్ చూపించలేదు ఇంకొక ప్యాకెట్. ఇవి కూడా బాగున్నాయి, మెటల్ బ్యాంగిల్స్ ఇవి. అండ్ ఇవైతే నాకు చాలా నచ్చాయి. ఇవి ఆ డ్రెస్ మీద కనేసి తీసుకున్నాను. ఇంకొకటి నెక్ సెట్ ఒకటి తీసుకున్నాను. Necklace and ear rings and టీకా వచ్చాయి. సో ఈ సెట్ కూడా నాకు బాగా నచ్చింది. అన్నిటికన్నా నా ఫేవరెట్ ఇయర్ రింగ్స్. ఇవైతే చాలా అంటే చాలా నచ్చాయి. లాంగ్ ఉన్నాయి. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను ఎప్పుడు వేసుకుంటానా ఇయర్ రింగ్స్. అండ్ ఇంకొకటి ఈ హెయిర్ యాక్సెసరీ ఒకటి తీసుకున్నాను, అండ్ హాఫ్ శారీ మీద వేసుకోవడానికి బాగుంటుంది అనేసి. సో దాంతోపాటు ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కూడా వచ్చాయి. So that's it for the video guys. We'll meet on next video. Thank you for watching. Bye.